Welcome to our channel. ఈరోజు మనం జనరల్ సైన్స్లో భాగంగా Biology అనే సబ్జెక్ట్లోని జ్ఞానేంద్రియాలు అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, క్రీస్తు పూర్వం టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ప్లేటో అరిస్టాటిల్ ప్రకారం ఇంద్రియ జ్ఞానాలు ఎన్ని? Answer is A five. Next question, జ్ఞానేంద్రియాల ప్రాముఖ్యత పితామహుడు? Answer C Albertus Magnus. Next question, జ్ఞానేంద్రియాలలో కన్ను పాత్రను వివరించిన వ్యక్తి? Answer is B Johannes Kepler. Next question, కంటి గుడ్డులో ఎంత శాతం మనకు బయటకు కనిపించదు? Answer C five by six వంతు. కంటి గుడ్డులో ఎంత శాతం మనకు బయటకు కనిపించదు అంటే ఫైవ్ బై సిక్స్ పర్సెంట్. నెక్స్ట్ క్వశ్చన్, ఏ పొర ఉబ్బటం వల్ల శుక్ల పటలాన్ని ఏర్పరుస్తుంది? ఆన్సర్ ఏ దృఢస్తరం. నెక్స్ట్ క్వశ్చన్, నలుపు రంగులో ఉండే పొర? ఆన్సర్ సి రక్త పటలం. నెక్స్ట్ క్వశ్చన్, రక్త పటలంలో దేనిని ఆవరించదు? రక్త పటలం దేనిని ఆవరించదు? ఆన్సర్ ఏ తారక. నెక్స్ట్ క్వశ్చన్, స్పర్శ జ్ఞానంలో నాడుల పాత్రను తెలిపిన వ్యక్తి? Answer C Magnus. Next question, ఏ గది జల్లీ లాంటి ద్రవంతో నిండి ఉంటుంది? ఆన్సర్ ఏ కాచావత్ కక్ష. నెక్స్ట్ క్వశ్చన్, నేత్ర పటలంలో ఎక్కువ సంఖ్యలో ఉండే కణాలు? ఆన్సర్ ఏ దండాలు. నెక్స్ట్ క్వశ్చన్, దండాలు సరిగ్గా పనిచేయడానికి ఉపయోగపడే వర్ణకం?
Answer is C rhodopsin. Rhodopsin. దండాలు సరిగా పనిచేయడానికి ఉపయోగపడే వర్ణకం ఏదంటే rhodopsin. Next question, rhodopsin, iodopsin లాంటి కంటి చూపునకు అవసరమైన వర్ణకాల ఉత్పత్తికి సహాయపడే vitamin? Answer A A vitamin. కంటి అధ్యయనాన్ని ఏమంటారు? Answer D ophthalmology. Next question, ఏ భాగం వెలుపలి చెవికి ఏ భాగం వెలుపలి చెవికి మధ్య చెవికి మధ్యలో ఉంటుంది? Answer is C pinna. Next question, సుత్తి ఆకారంలో సుత్తి ఆకారంలోని చెవి భాగం? ఆన్సర్ ఏ కూటకం. నెక్స్ట్ క్వశ్చన్, పేటిక ముందు భాగాన్ని ఏమంటారు? Answer B answer is B sacculus. Next question, utriculus అనేది దేనికి వెనుక భాగంలో ఉంటుంది? ఆన్సర్ ఏ పేటిక. నెక్స్ట్ క్వశ్చన్, శరీర సమతాస్థితిని కాపాడేది? Answer D A and B. పేటిక, యూట్రిక్యులస్ ఈ రెండు కూడా శరీర సమతాస్థితిని కాపాడతాయి. నెక్స్ట్ క్వశ్చన్, చెవి అధ్యయనాన్ని ఏమంటారు? Answer A otology. Next question, చెవిలోని ఎముకల సంఖ్య? Answer B six. Next question, నాలుకలో రుచి మొగ్గలు రుచిని గ్రహించడాన్ని ఏమంటారు? Answer is C gustation. Next question, సముద్ర మాంసం ఒక రకమైన వాసనతో ఉంటుంది, ఆ వాసనను ఏమంటారు? Answer A umami. Next question, umami monosodium glutamate umami monosodium గ్లూటామేట్లను కలిపి ఏమంటారు? ఆన్సర్ బి హచింగ్ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, నాలుక వెనుక వైపున నాలుక వెనుక వైపున ఉన్న చేదును గ్రహించే రుచి మొగ్గలను ఏమంటారు? Answer C circumvallate. Next question, నాలుక పార్శ్వ భాగంలో ఉన్న రుచి మొగ్గలు? ఆన్సర్ ఏ పులుపు. నెక్స్ట్ క్వశ్చన్, ఉత్తమమైన జ్ఞానం? ఆన్సర్ సి స్పర్శ. నెక్స్ట్ క్వశ్చన్, మానవుని మానవుడి శరీరంలో అతిపెద్ద అవయవం? ఆన్సర్ బి చర్మం. నెక్స్ట్ క్వశ్చన్, నిర్జీవ కణాలను కలిగి ఉండే పొర? Answer A cornea. Next question, ఒక వ్యక్తి చర్మం రంగును ఏది నిర్ణయిస్తుంది? Answer C melanin. Next question, పీడనాన్ని గ్రహించే గ్రాహకాలు? Answer A Pacinian. Next question, melanin లోపం వల్ల వచ్చే వ్యాధి? ఆన్సర్ డి బొల్లి. నెక్స్ట్ క్వశ్చన్, చర్మం అధ్య చర్మం అధ్యయనాన్ని ఏమంటారు? Answer B dermatology. Next question, కంటికి టీవీకి మధ్య ఉండాల్సిన కనీస దూరం? Answer C two point five మీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్, కంటి గుడ్డు కదిలించడానికి అవసరమయ్యే కండరాలు? Answer C so answer is B six. Next question, ముక్కు ముక్కు అధ్యయనాన్ని ఏమంటారు? ఆన్సర్ ఏ రైనాలజీ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక వ్యక్తి దూరం వస్తువులను చూడలేకపోవడాన్ని ఏమంటారు? Answer D B and C myopia, హ్రస్వదృష్టి. Next question, ఏ జీవుల చర్మంపై జిహ్వగ్రాహకాలు ఏ జీవుల చర్మంపై జిహ్వగ్రాహకాలు ఉంటాయి? ఆన్సర్ బి చేపలు. నెక్స్ట్ క్వశ్చన్, పెద్ద శబ్దాలు నేరుగా కపాలంలోని ఎముకల ద్వారా లోపలికి వెళ్ళడాన్ని ఏమంటారు? Answer C bony conduction.
నెక్స్ట్ క్వశ్చన్, ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత ఎన్ని గంటల లోపు కార్నియాను సేకరించవచ్చు? ఆన్సర్ ఏ ఆరు గంటలు. లాస్ట్ క్వశ్చన్, కార్నియాకు సంబంధించిన వ్యాధి? ఆన్సర్ సి ట్రైకోమా. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఈ టాపిక్ మీద అడిగే అవకాశం ఉంది. వీటిని ఎవరూ వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.